Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు ముప్పై ఒకటో భాగాన్ని వినేద్దాం. వ్రతం పూర్తయిన తర్వాత భోజనాలు చేసి అందరూ రెస్ట్ తీసుకోవడానికి పడకలేశారు. ఆ రోజు నైట్ రవి సుధాల కార్యానికి ముహూర్తం పెట్టారు. బుజ్జి కృష్ణ ఆ ఏర్పాటుల్లో ఉన్నారు. గదంతా అలంకరించిన తర్వాత ముచ్చటగా చూస్తున్న బుజ్జిని వాటేసుకుని మన గదిని కూడా అలంకరించుకుందామా బుజ్జోడా అన్నాడు కొంటెగా. బుజ్జి కృష్ణ భుజంపై చిన్నగా ఒకటి వేసి, నీకు రాను రాను సిగ్గు లేకుండా పోతుంది కృష్ణ అంది ముసిముసిగా నవ్వుతూ. అరే సిగ్గుదేనికే, నీకు విషయం చెప్పనా అంటూ బుజ్జి చెవులో చిన్నగా ఏదో చెప్పాడు. బుజ్జి నోటికి చేతులు అడ్డు పెట్టుకుని సిగ్గుపడుతూ చిచి నిన్ను అంటూ కొట్టడానికి వస్తుంటే కృష్ణ అరే ఉన్నమాట చెప్తే అది కూడా తప్పంటే ఎలాగే అంటూ పరుగు పెట్టాడు గదంతా నవ్వుతూ. బుజ్జి దగ్గరుండి సుధాని అందంగా రెడీ చేసి సుధని ముందుకు తీసుకొచ్చి అబ్బా ఎంత అందంగా ఉన్నావో వదినా అంటూ కాటుక తీసుకుని చెవి వెనక దిష్టి చుక్క పెట్టింది బుజ్జి. సుధా సిగ్గుపడుతూ తల వంచుకుంది. తర్వాత పాల గ్లాస్ తీసుకుని చేతికిచ్చి గదిలోకి పంపించారు కొందరు ముత్తైదువులు కలిసి. రవి గదిలో టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. గది బయట నవ్వులు వినపడి బెడ్ మీద కూర్చుని ఉన్నాడు. సుధా లోపలికి వచ్చి పాల గ్లాస్ ఇచ్చింది రవికి. గ్లాస్ తీసుకుని పక్కన పెట్టి సుధా చేతిని పట్టుకొని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. అప్పటికే షివరవుతున్న సుధా చేతిపై చెయ్యి వేసి రిలాక్స్ మా, టెన్షన్ పడకు అంటూ అనునయంగా చెప్పాడు. అంటూ తల ఊపింది. సుధా అని మృదువుగా పిలిచాడు. సుధా తల ఎత్తి రవిని చూసింది ఏంటి అన్నట్టు. నీకు ముందు thanks చెప్పాలి మా అన్నాడు. ఎందుకండి అంది. ఉదయం బుజ్జిని కాపాడమే కాదు, తనని నీ బిడ్డగా ఫీల్ అయినందుకు నా మనసు అర్థం చేసుకున్నావు అందుకు అన్నాడు. మీరు నాకు thanks చెప్పి పరాదాయిని పరాయిదాయిని చేస్తున్నారండి. మీ ఇష్టం నా ఇష్టం రెండూ లేవు. మీకు ఏది నచ్చుతుందో నాకు కూడా అదే నచ్చుతుంది. మీకు ఇష్టం లేనిది నాకు ఇష్టం ఉండదు. నేను నా మనస్ఫూర్తిగా చెప్తున్న మాట ఇది. ఇప్పుడు కూడా నాకు thanks చెప్తారా అంది. రవి చిన్నగా నవ్వి లేదు ఇంకోటి చెప్తా అంటూ సుధా మొహాన్ని చేతుల్లోకి తీసుకుని సుధా నుదుటిపై తొలిసారిగా ముద్దు పెట్టి I love you మా అంటూ గుండెలకి హత్తుకున్నాడు. సుధా కూడా రవి చుట్టూ చేతులు వేసి హక్ చేసుకుంది. ఆ రాత్రి ఇరువురి మనసులు ఒకరినొకరు తెలుపుకుంటూ ఇద్దరు ఒకటిగా మారారు. బుజ్జి కృష్ణ కోసం పాలు తీసుకుని గదిలోకి వచ్చి చూస్తే ఎక్కడా కనపడలేదు. బయట బాల్కనీలో బుజ్జి ఫేవరెట్ ప్లేస్లో కూర్చుని పైకి చూస్తూ ఉన్నాడు. ఇక్కడున్నావా కృష్ణ అంటూ బుజ్జి మాటలతో బుజ్జి వైపు చూశాడు నవ్వుతూ. అంటూ బుజ్జి చేతిని పట్టుకుని తన ఒడిలో కూర్చోబెట్టుకుని వెనక నుంచి హత్తుకొని బుజ్జి భుజంపై గడ్డమానించి ఇక్కడ కూర్చుంటే హాయిగా ఉంది బుజ్జోడా అన్నాడు పరవశంగా. అవును చాలా బాగుంటుంది, నా ఫేవరెట్ ప్లేస్ ఇది, నా కోసమే నాన్న ఇలా రెడీ చేయించారు తెలుసా అంటూ సంబరంగా చెప్పింది బుజ్జి. కృష్ణ నవ్వుతూ నీ టేస్ట్ సూపర్గా ఉన్నా సూపర్ రా అన్నాడు మెచ్చుకోలుగా. అవును కృష్ణ పైకి చూస్తూ ఏం ఆలోచిస్తూ ఉన్నావు ఇందాక? నేనా అంటూ బుజ్జిని ముందుకు తిప్పుకొని బుజ్జి మొహాన్ని పట్టుకుని పైన ఉన్న ఆ జాబిల్లో కింద ఉన్న నా వెన్నెల రూపాన్ని చూసుకుంటున్నా అన్నాడు చిరునవ్వుతో.
బుజ్జి కృష్ణ చేతులపై తన చేతులు పెట్టి కృష్ణ కళ్ళలోకి ప్రేమగా చూస్తూ, కృష్ణ, నిన్ను నీ ప్రేమను గుర్తించకుండా నిన్ను ఇబ్బంది పెట్టాను. నీ ప్రేమ అర్థమైన తర్వాత తెలిసింది నా మనసు కూడా నిన్ను ఎప్పుడో గుర్తించిందని. కానీ నేనే ఆ విషయం గుర్తించలేకపోయాను. అర్థం లేని భయాలతో నేను బాధపడి నిన్ను కూడా బాధ పెట్టాను. నన్ను క్షమించు కృష్ణ. ఈ ప్రాణం ఉన్నంత వరకు నేను ఎట్టి పరిస్థితుల్లో నిన్ను విడిచి దూరంగా రాను. ఇది నా ప్రేమ, నా ప్రేమ ప్రేమ మీద ప్రామిస్ అంది ఎమోషనల్గా. కృష్ణ ఉదయాన్నే బెంగళూరు బయలుదేరాడు. బుజ్జి కూడా వెంట వెళ్ళాలని ఉన్న తన వాళ్ళ కోసం ఆగిపోయింది. కృష్ణ తప్పక వెళ్తున్నాడు. కృష్ణ వెళ్ళాక డల్ అయిపోయింది బుజ్జి. పైకి నార్మల్గా ఉంటుంది కానీ కృష్ణని చాలా మిస్ అవుతుంది. నాలుగు రోజులు అటు ఇటు తిరిగి రవి సుధల పెళ్లి తర్వాత చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేశారు. ఆ రోజు రాత్రి కృష్ణ వచ్చేశాడు. బుజ్జి ఆనందానికి హద్దులే లేదు. గదిలోకి వెళ్ళిన వెంటనే కృష్ణని గట్టిగా వాటేసుకుని ఏడ్చేసింది. కృష్ణ కూడా గట్టిగా హత్తుకొని ప్రేమగా బుజ్జి మొహమంతా ముద్దులు పెట్టాడు. నేను నీతో వచ్చేస్తా కృష్ణ, నువ్వు లేకుంటే నేను ఉండలేను అంది బెంగగా. నేను కూడా బుజ్జోడా, నువ్వు పక్కన లేకపోతే నిద్ర కూడా రావటం లేదు అన్నాడు బుజ్జి బుగ్గలపై ముక్కుతో రాస్తూ. కృష్ణ ఫ్రెష్ అవ్వు, నేను భోజనం తీసుకుని వస్తాను అంది. స్నానం చేసి వచ్చిన కృష్ణకి బుజ్జియే తినిపించింది. కృష్ణ నువ్వు కూడా తిను అంటూ తను కూడా తినిపించాడు. ఆ రాత్రి నాలుగు రోజులు ఎడబాటులను బెంగను దూరం చేసుకుని హాయిగా నిద్రపోయారు. మరుసటి రోజు బెంగళూరు వచ్చేశారు. ఆఫీస్కి చాలా రోజుల తర్వాత వచ్చింది బుజ్జి. తనని సీసీ కెమెరాలో చూసిన అభి ఆనందంగా తనివి తీరా బుజ్జి రూపాన్ని కళ్ళల్లో నింపుకునే పనిలో పడ్డాడు. బుజ్జి ఎదురుగా నార్మల్గా ఓ ఫ్రెండ్లా బిహేవ్ చేస్తూ ఉన్నాడు అభి. ఆ విషయం బుజ్జి గమనించలేదు. అభి తనని ఇబ్బంది పెట్టకుండా ఓ ఫ్రెండ్లా ఉన్నాడు, తను మారిపోయాడు, ఇక ఇబ్బంది లేదనుకుంది. అలా కాలం సాగిపోతుండగా ఒకరోజు బుజ్జికి కడుపులో ఏదో ఏదోలా ఉంటూ వాంతి వచ్చేటట్టు ఫీలింగ్ కలిగింది. ఏదో తేడా కొడుతుందనుకుని కృష్ణకి చెప్తే టెన్షన్ పడి హంగామా చేస్తాడనుకుని, కృష్ణ ఈరోజు నేను ఆఫీస్కి రావడం లేదు, ఇంట్లో ఉంటాను అంది. ఆఫీస్కి రెడీ అవుతున్న కృష్ణ బుజ్జి వైపు చూసి, ఏమైంది బుజ్జోడా, హెల్త్ ఏమైనా బాగోలేదా, హాస్పిటల్కి వెళదామా అంటూ టెన్షన్ పడ్డాడు. అబ్బా ఏం లేదు కృష్ణ, చూడు నేను బాగున్నాను, నువ్వు అనవసరంగా కంగారు పడకు, ఏదైనా ఉంటే నీకు చెప్తాను కదా అంది కృష్ణ చెంపపై ప్రేమగా చేయి పెట్టి. బుజ్జి చేతిని పట్టుకుని, సరే అయితే నేను కూడా నీతో పాటు లీవ్ తీసుకుంటా, ఇద్దరం బయటికి ఎక్కడికైనా వెళ్దాం, చాలా రోజులైంది కదా మనం ఎక్కడికైనా వెళ్ళి అన్నాడు ఫోన్ చేతిలోకి తీసుకుని ఫోన్ చేయడానికి. బుజ్జి కంగారుగా, ఇప్పుడు కృష్ణ ఇంట్లోనే ఇంట్లో ఉంటే నేను హాస్పిటల్కి ఎలా వెళ్ళటం అనుకుంటూ ఏదో గుర్తుకొచ్చి, కృష్ణ ఈరోజు నేను మీటింగ్ ఉంది కదా మర్చిపోయావా, రాజశేఖర్ గారు కూడా వస్తున్నారు, నువ్వు ఇప్పుడు ఆగిపోతే ఎలా అంది. కృష్ణ నీరసంగా ఫేస్ పెట్టి, అవును కదా బుజ్జులు, thanks రా గుర్తు చేసావు, సరే నువ్వు రెస్ట్ తీసుకో, వీలైతే ఈవినింగ్ తొందరగా వచ్చేస్తా, అప్పుడు ఎటైనా వెళ్ళి వద్దాం అంటూ బుజ్జి నుదుటిపై ముద్దు పెట్టుకుని ఆఫీస్కి బయలుదేరాడు. బుజ్జి తనకు తెలిసిన గైనిక్ డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని లక్ష్మితో కలిసి హాస్పిటల్కి వెళ్ళింది. ఆఫీస్లో మీటింగ్ ఫినిష్ అయ్యాక రాజశేఖర్ గారు వెళ్ళిపోయారు. కృష్ణ తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంటే దడేల్మని శబ్దం చేసుకుంటూ డోర్ తీసుకుని లోపలికొచ్చింది నిషా. ఎదురుగా ఉన్న నిషాని చిరాగ్గా చూస్తూ ఎందుకొచ్చావు అన్నాడు కోపంగా.
క్రిష్ ప్లీజ్, నేను చెప్పేది ఒకసారి విను, నాకు ఒక ఒక్క అవకాశం ఇవ్వు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. నీకు అవకాశం ఇచ్చే ఉద్దేశం, ఆసక్తి రెండూ నాకు లేవు, ఇక్కడ నుండి దయచేయి అంటూ డోర్ వైపు చూపించాడు. క్రిష్ ప్లీజ్ అంటూ గట్టిగా హగ్ చేసుకుంది నిషా. కృష్ణ విదిలించి దూరం తోసిన మళ్ళీ వచ్చి వాటేసుకుని, నువ్వు లేకుండా నేను ఉండలేని క్రిష్, నన్ను అర్థం చేసుకో, నేను చేసింది తప్పే, ఇకపై నేను నచ్చినట్టే ఉంటాను, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు అంది. చూడు, నీకు ఇదివరకే చెప్పాను నీపై నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవని, రావు కూడా, నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, నేను నా లైఫ్లో నా భార్యని తప్ప పరాయి ఆడదాన్ని కలలో కూడా తలుచుకోను, నువ్వు ఇక వెళ్ళు, ఇలా అస్తమానం నా దగ్గరికి రావద్దు, చూసేవాళ్ళు నీ గురించి తప్పుగా అనుకుంటారు, ఆడపిల్లవి అలా నలుగురిలో నోలల్లో నానడం మంచిది కాదు, నీకు నీ భవిష్యత్తుకి, వెళ్ళు అన్నాడు నచ్చ చెప్తూ. బుజ్జి ఆనందంగా కృష్ణ అంటూ నవ్వుతూ క్యాబిన్ డోర్ తెరవగానే ఎదురుగా కృష్ణని హగ్ చేసుకున్న ఉన్న నిషాని చూసి కోపం బాధతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే వెనక్కి తిరిగి వెళ్తుండగా కృష్ణ పరుగున వచ్చి బుజ్జి చేతిని పట్టుకుని లోపలికి లాక్కెళ్ళాడు. నిషా వైపు చూసి బుజ్జి చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కుని, తన లైఫ్ అండ్ వైఫ్, ఇకపై ఎప్పుడూ ఇటువైపు రావద్దు పో అని గట్టిగా అరవగానే ఉలిక్కి పడింది నిషా. కృష్ణ కళ్ళల్లో కోపం చూసి భయపడి బుజ్జి వైపు కొరకొరా చూస్తూ విసురుగా బయటికి వెళ్ళిపోయింది నిషా. బుజ్జి కోపంగా చూసి మొహం పక్కకు తిప్పుకుంది. ఇటు చూడు అంటూ బుజ్జి గడ్డం పట్టుకొని తన వైపుకు తిప్పుకొని, నీకు నాపై నమ్మకం లేదా? నీ కృష్ణ తప్పు చేస్తాడా చెప్పు అన్నాడు లాలనగా. అని తల ఊపింది లేదు అన్నట్టు. మరి కోపం ఎందుకు? నువ్వు ఆ అమ్మాయి వాటేసుకుంటే లాగి ఒకటి పీక్కుండా ఉన్నావు, అందుకే కోపం వచ్చింది. పిచ్చి, నేను కొట్టడం పెద్ద పని కాదురా, ఆ అమ్మాయి రాజశేఖర్ గారి మేనకోడలు, నేను కొట్టాననుకో ఆ విషయం ఆయనకి తెలిస్తే బాధపడతారు, అదీ కాక ఒక అమ్మాయిని కొట్టడం ఇష్టం లేక కొట్టలేదు అన్నాడు బుజ్జి ముంగరలను చెవి వెనక్కి పెడుతూ. కానీ ఆ అమ్మాయి మళ్ళీ వస్తే అలాగే చేస్తే అంది. అప్పుడు నువ్వు అన్నట్టు ఒకటి పీకి చెప్తాలే అని నవ్వుతూ, అవును ఆఫీస్కి రానని లీవ్ పెట్టి మళ్ళీ వచ్చావు ఎందుకు, ఏమైంది అన్నాడు. అప్పటి వరకు ఆ విషయం మర్చిపోయిన బుజ్జి కృష్ణ అడగ్గానే గుర్తొచ్చి సిగ్గుపడుతూ అది మరీ అంటూ చెప్పడానికి ఎలా చెప్పాలా అనుకుంటూ తనని అయోమయంగా చూస్తున్న కృష్ణ చేతిని పట్టుకుని తన కడుపుపై పెట్టి, మన హ్యాపీ వరల్డ్లోకి మన బుజ్జి పాప రాబోతుంది అంది సంబరంగా. కృష్ణ నిజమా అంటూ బుజ్జి మొహమంతా ముద్దులు పెడుతూ పట్టరాని సంతోషంతో ఉక్కిరిబిక్కిరవుతూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ బుజ్జిని హత్తుకుని, నా జీవితంలో ఒక గొప్ప గిఫ్ట్ రా ఇది అన్నాడు. కృష్ణ మొహంలో కనపడుతున్న సంతోషాన్ని చూసి బుజ్జి కూడా ఆనందంగా ఉంది. కృష్ణ సంతోషానికి అవధుల్లేవు. ఫోన్ తీసి చంటికి చేశాడు తన తమ ఆనందాల్లో భాగస్వామిని చేయడానికి. ఫోన్ రింగ్ అవుతుంటే చూసి కృష్ణ చేస్తున్నాడేంటి అని అనుకుని, హలో కృష్ణ చెప్పు అన్నాడు కంగారుగా చంటి.
చంటి అన్న కృష్ణ పిలుపులో ఆనందం గమనించి కంగారు తగ్గించుకుని నవ్వుతూ, ఏంటి కృష్ణ చాలా హ్యాపీగా ఉన్నట్లున్నావు అన్నాడు. అవును, చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నా చంటి, నేను చెప్పేది వింటే నువ్వు కూడా అంతే సంతోషపడతావు అంటున్నా కృష్ణ మాటకి అవునా ఏంటో చెప్పు అయితే ఊ ఊరించకుండా అనగానే పక్కన ఉన్న బుజ్జి సంతోషంగా బావా నువ్వు ఎక్కడున్నావు అంది. బుజ్జి నేను బెంగళూరులోనే ఉన్నాను, ఏంటో చెప్పు అన్నాడు. అయితే అర్జెంటుగా ఇంటికొచ్చేయ్ అప్పుడు చెప్తాను అంది నవ్వుతూ. రాక్షసి ఇలా ఊరించకుండా ఇప్పుడే చెప్పొచ్చు కదే అన్నాడు రిక్వెస్టింగ్గా. నో బావా, ఆ విషయం నీకు డైరెక్ట్గానే చెప్పాలి అన్న, అప్పుడు నీ సంతోషాన్ని నా కళ్ళతోనే చూడాలని ఉంది బావా అంది గారాలు పోతూ. హహహ ఇలా లాక్ చేయడం నీకు బాగా అలవాటు కదే అంటూ వస్తున్నా అంటూ వస్తున్నాను బాయ్ అని ఫోన్ కట్ చేసి స్టార్ట్ అయ్యాడు బుజ్జి దగ్గరికి చంటి. శ్రావణి దగ్గరికి వెళ్ళి చెప్పింది బుజ్జి. శ్రావణి హ్యాపీగా బుజ్జి బుగ్గ మీద ముద్దు పెట్టింది నవ్వుతూ. అదంతా సీసీ కెమెరాలు చూసిన అభికి విషయం అర్థమైంది. కానీ తనకు అది పెద్ద మ్యాటర్ కాదనుకున్నాడు. నాకు నా ప్రేమ కావాలి, తను కావాలంటే ఆ బిడ్డని కూడా యాక్సెప్ట్ చేయాలి అనుకున్నాడు. పక్కనే ఉన్న నిషా మాత్రం కోపంతో బుసలు కొడుతూ, నీ ఆనందాన్ని ఎంతకాలం ఉండనివ్వను, అన్నిటికీ అందరినీ నీకు దూరం చేస్తాను అంటూ కన్నింగ్ స్మైల్తో బుజ్జినే చూస్తూ ఉంది. బుజ్జి కృష్ణ ఇద్దరు అప్పటికప్పుడు ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయారు. దారిలో స్వీట్స్ ఫ్రూట్స్ అన్నీ తీసుకొస్తున్నాడు కృష్ణ. ఇంట్లోకి అడుగు పెడుతున్న బుజ్జిని ఆగండి అంటూ లక్ష్మి చేతిలో ఎర్రనీళ్ళు పట్టుకుని వచ్చింది దిష్టి తీయడానికి. అక్క ఇప్పుడెందుకు అంది బుజ్జి. నీకు తెలియదు బుజ్జమ్మ, నరదిష్టికి నల్ల నల్లరాయైనా పగులుతుందని పెద్దోళ్ళు సామెత చెప్పారు. ఉండు, ఇద్దరి మీద ఎన్ని కళ్ళపడ్డాయో అంటూ కృష్ణతో కలిపి ఇద్దరికి దిష్టి తీసింది లక్ష్మి. కాసేపటికి చంటి వచ్చేశాడు. ఆలోపే గుడ్ న్యూస్ సుభద్రమ్మ, రమణారెడ్డి గారులకు కూడా రవి సుధలకు చెప్పి తన ఆనందాన్ని పంచుకున్నారు. తల్లి చాలా జాగ్రత్తగా ఉండమ్మా, రేపే బయలుదేరి వచ్చేస్తాం చెప్పారు. ఆ ముచ్చట్లు అవగానే చంటి వచ్చి గుడ్ న్యూస్ విని కృష్ణని హగ్ చేసుకుని కంగ్రాట్స్ చెప్పి బుజ్జి తలపై ప్రేమగా చేతితో నిమిరి కంగ్రాట్స్ చెప్పాడు చంటి. వారి మాటల్లో ఉండగానే లక్ష్మి పాయసం చేసి పాయసం చేసి తీసుకొచ్చి పెట్టింది అందరికీ. చంటి మనసులో చాలా ఆనందంగా ఉంది. నా బుజ్జి తల్లి నా బుజ్జి తల్లి తల్లవబోతుంది. దానికి చిట్టి చిన్నప్పటి నుండి ఏ కష్టం లేకుండా చూసుకున్నాం అందరం. ఇకపై మరో బుజ్జి పాపాయిని చూసుకోవాలి అనుకుని పాప పుడుతుందా బాబు పుడతాడా అంటూ ఆలోచనలో పడ్డాడు. బుజ్జి బావా బావా అంటూ రెండుసార్లు పిలిచినా పలకకపోవడంతో భుజంపై తట్టింది. ఏంటే ఏమైనా కావాలా చెప్పు తీసుకుని వస్తాను అన్నాడు ప్రేమగా. నాకేమీ వద్దు కానీ పిలిచినా పలకకుండా ఏం ఆలోచిస్తున్నా బావా అంది. పుట్టబోయేది పాప లేక బాబా అని ఆలోచిస్తున్నా అన్నాడు. అవునా, ఎవరైతే ఏంటి బావా అంది నవ్వుతూ. ఊరికినే లేవే చెప్పు, నీకేం కావాలి, ఏమైనా తినాలనిపిస్తుందా అంటూ అడిగాడు చంటి. అప్పుడే కిందికి వస్తున్న కృష్ణ ఆ మాట వినగానే ఆలోచనలో పడ్డాడు. ఇప్పటి వరకు తను అలా అడగలేదు బుజ్జిని. తనకు రాని ఆలోచన చంటికి రావడం కృష్ణలో కొంచెం గిల్టీగా అనిపించింది. బుజ్జి పక్కన కూర్చొని చెప్పు బుజ్జోడా ఏమైనా కావాలా అన్నాడు కృష్ణ కూడా. బుజ్జి ఇద్దరి వైపు చూసి నవ్వేసి నాకేమీ వద్దు, మీరు ఓ కంగారు పడకండి, నాకేదైనా తినాలనిపిస్తే అడుగుతాను కదా అంటూ బావా ఈరోజు ఇక్కడే ఉండవా అంది బుజ్జి ఫేస్ పట్ బుజ్జి ఫేస్ పెట్టి.
చంటి మరో మాట మాట్లాడకుండా సరే అని తల ఊపాడు. శ్రావణి కూడా వచ్చింది. అది బుజ్జి ప్లానే. నైట్ అందరూ కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ చేశారు. చంటికి ఎదురుగా కూర్చుని శ్రావణి సైట్ కొట్టే పనిలో ఉంది. చంటి మాత్రం చూడకుండా ఫోన్లో తలదూర్చాడు. అది చూసిన బుజ్జి తల కొట్టుకుంటుంది. కృష్ణ బుజ్జి ప్లాన్ తెలిసి నవ్వుతూ మెల్లగా బుజ్జి చెవులో, ఏంటి బుజ్జోడా, నా హెల్ప్ ఏమైనా కావాలా అన్నాడు. చేస్తారా అంది మెరిసే కళ్ళతో. అని తల ఊపాడు కృష్ణ. చేయండి ప్లీజ్ అన్నట్టు చూసింది బుజ్జి. మెల్లగా లేచి ఆయిల్ బాటిల్ ఎవరూ చూడకుండా కొంచెం చివర మెట్టుపై ఒలికించి ఏమీ జరగనట్టు వచ్చి బుజ్జి పక్కన కూర్చున్నాడు కృష్ణ. ఇవేమీ పట్టించుకోకుండా శ్రావణి చంటిని చూస్తుంటే చంటి ఫోన్లో లీనమయ్యాడు. కృష్ణ గొంతు సవరించుకుంటూ, శ్రావణి పైన నా ల్యాప్టాప్ ఉంది తెచ్చిపెట్టవా, ఒక మెయిల్ చేయాలి అన్నాడు రిక్వెస్ట్గా. దానికే అంతలా అడగాల బావా, తెస్తాను ఉండండి అంటూ మెల్లి మెట్లపై కాలు వేయగానే జారి దబ్బమని పడింది. అమ్మా అంటూ చంటి శ్రావణి అరుపుకి చేతిలో ఉన్న ఫోన్ వదిలేసి పరుగున శ్రావణి దగ్గరికి వెళ్ళి, ఏమైందమ్మా, అయ్యో దెబ్బ తగిలిందా, లేవండి అంటూ చేయి పట్టుకుని లేవబోతే అమ్మా అంటూ బాధగా అంది. అయ్యో ఏమైంది, నొప్పిగా ఉందా అన్నాడు లాలనగా. అంది శ్రావణి. బుజ్జి కృష్ణ చేతిని పట్టుకుని దగ్గరకొచ్చి, ఏమైంది శ్రావణి అంటూ వంగబోయింది కంగారుగా. కృష్ణ బుజ్జోడా అంటే చంటి ఏయ్ బంగారం ఆగు అంటూ ఆపేశారు. శ్రావణి కూడా వద్దు నువ్వు వంగకు అంది. బుజ్జి కృష్ణ కింద ఒకరికొకరు హైఫై ఇచ్చుకున్నారు. చంటి శ్రావణిని లిఫ్ట్ చేసి ఎత్తుకుని కింద గదిలోకి తీసుకుని వెళ్ళాడు. శ్రావణి చంటి మెడ చుట్టూ చేతులు వేసి పట్టుకొని చంటి వైపే చూస్తూ ఉంది ప్రేమగా. మంచంపై పడుకోబెట్టి లేవబోతే శ్రావణి చంటి మెడ చుట్టూ చేతులు వేసి అలాగే పట్టుకుని thanks చంటి గారు అంది చిన్నగా. చంటి ఇబ్బందిగా నవ్వి తన చేతులు తీయబోయాడు. కానీ శ్రావణి అలాగే పట్టుకుంది. చంటికి అర్థం కాక చేతులు తీయండి శ్రావణి, ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు అన్నాడు. అంటూ తలూపి, నాకు మీ నుండి ఒక ఆన్సర్ కావాలి, చెప్తే వదిలిపెడతా అంది. అలా ఏదైనా అడగాలంటే దూరం నుండి కూడా అడగచ్చు కదా అన్నాడు. అది ఇలాగే అడగాలి అంది కవ్విస్తూ. ఈ అమ్మాయి ఏంటి ఈరోజు ఇలా బిహేవ్ చేస్తుంది అనుకుంటూ శ్రావణి కళ్ళలోకి చూశాడు. ఇద్దరు కళ్ళు కళ్ళు కలుసుకున్నాయి. చంటి మైండ్ వద్దు అంటుంటే మనసు వదలకు అంటుంది. శ్రావణి మెల్లగా, చంటి గారు నేనంటే మీకు ఇష్టమేనా అంది. ఏదో ట్రాన్స్లో హా అన్నాడు. శ్రావణి నవ్వుతూ నిజమా అని ఇంకాస్త దగ్గరికి లాగేసరికి చంటి ఆ ట్రాన్స్లో నుండి బయటకొచ్చి శ్రావణికి అంత దగ్గరగా ఉండడంతో కంగారుగా లేచి నిలబడి సారీ అంటూ ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోయాడు. శ్రావణి చంటి వెళ్ళిన వైపే చూస్తూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది. ఎందుకు చంటి గారు నాకు దూరంగా వెళ్తున్నారు? నాకు తెలుసు మీకు నేనంటే ఇష్టమని, కానీ మీ కళ్ళల్లో ఏదో బాధ ఉంది, అది మిమ్మల్ని నా దగ్గరికి రానియటం లేదు. ఏదో ఒకటి చేసి మీరు ఆ బాధ మర్చిపోయి నాకు దగ్గర అయ్యేలా చేసుకుంటా అనుకొని అప్పటి వరకు తెలియని నొప్పి ఇప్పుడు చేస్తుంటే అమ్మా అంటూ బాధగా మూలికింది. చంటి బాధగా గార్డెన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు శ్రావణి గురించి.
చంటి వెళ్ళిపోవడం చూసి లక్ష్మికి వేడి నీళ్లు తీసుకువెళ్ళి కాపడం పెట్టమని చెప్పి చంటి దగ్గరికి వెళ్ళింది. చంటి పక్కన కూర్చుని ఏం ఆలోచిస్తున్నావు బావా అంది. ఏం లేదులే, నువ్వు పడుకోలేదా, వెళ్ళి రెస్ట్ తీసుకోవే, చూడు ఎంత అలసటగా కనపడుతున్నావో అన్నాడు. బావా నా గురించే ఎప్పుడు ఆలోచిస్తూ నీ భవిష్యత్తు గురించి మర్చిపోతే ఎలా, నాకు నీ పెళ్లి చూడాలని ఉంది బావా అంది బాధగా. చంటి విరక్తిగా నవ్వి అన్నీ తెలుసు కూడా నువ్వు ఆ మాట అంటున్నావా అన్నాడు బాధగా. బుజ్జి కూడా బాధగా ఏదో చెప్పేలోపే నా గురించి ఆలోచించకే, నాకు కాస్త టైం కావాలి మూవ్ ఆన్ అవడానికి అన్నాడు ఏటో చూస్తూ. ఆలోపు కృష్ణ రావడంతో ఆ టాపిక్ ఆపేసింది బుజ్జి. ముగ్గురు లోపలికి వెళ్ళి చంటి తన గదిలోకి వెళ్ళిపోయాడు. అర్ధరాత్రి చంటి చిన్నగా శ్రావణి గదిలోకి వెళ్ళాడు. శ్రావణి నిద్రపోతుంటే మెల్లగా తన తలపై ప్రేమగా నిమిరి ఒక నిమిషం శ్రావణి మొహం చూసి వెనక్కి వెళ్ళిపోయాడు. నాలుగు నెలల తర్వాత బుజ్జి బాధగా పడుకొని పైకి చూస్తూ ఉంది. మనిషి మొహంలో కలలేదు, పెదవులపై నవ్వు లేదు, కళ్ళల్లో కాంతి లేదు. కంటి నిండా నీళ్లతో తన కడుపు పైన చెయ్యి వేసి నిమురుతూ, బంగారం చూసావా, మీ అమ్మ నీ గురించి ఆలోచించలేదంట, నీపై నాకు ప్రేమ లేదంట, నీకు కూడా అలాగే అనిపిస్తుందా నాన్న, మీ అమ్మకి నువ్వంటే ప్రాణం రా, కానీ ఈ మాట నేను చెప్పినా మీ డాడీ నమ్మడం లేదు అని ఏడుస్తూ అప్పటికే తలంతా భారమై కళ్ళు మసకబారుతుంటే వెనక్కి అలాగే స్పృహ తప్పి పడిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.